Now, the Supreme Court has said that all stray dogs in Delhi N C R must be shifted away from residential localities, and any organization that blocks their this exercise will face the strictest action. The top court's uh, significant order comes amidst a rise in cases of dog bites in Delhi, leading to rabies deaths. N D T V, remember, has been running a campaign about the stray dog menace on the streets that has left children and elderly persons injured and in some cases even dead. Following the Supreme Court's order, the Delhi government has
So hi guys, ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే August eleventh Supreme Court of India తీసుకున్న హార్ష్ డెసిషన్ అయిన no stray dogs in India అనే డెసిషన్ గురించి మనం మాట్లాడబోతున్నాం. ఇంప్లిమెంట్ చేయడానికి ఫండ్స్ ఉన్నాయా, లేదంటే ఆ డాగ్స్ వల్ల వచ్చిన వైరసెస్ గురించి కానీ, ఆ డెత్ రేట్స్ గురించి కానీ, మనం ఒక పాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి వై ఆ ర్యాబిస్ వల్ల చనిపోయిన రేషియోస్ గురించి కానీ, లేదంటే ఆ నెంబర్స్ గురించి, ఎగ్జాక్ట్లీ ఆ నెంబర్స్ చాలా షాకింగ్ నెంబర్స్, ఆ నెంబర్స్ గురించి కానీ, లేదంటే మన జాన్ అబ్రహం are celebrities అయినా, ప్రముఖ సెలబ్రిటీస్ లైక్ జాన్వీ కపూర్ అయినా అలాంటి వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్, తర్వాత జాన్ అబ్రహం గారు డైరెక్ట్గా మన సీజేఐకి లెటర్ రాయడం కూడా జరిగింది, దాని గురించి కూడా మాట్లాడదాం. తర్వాత the main important thing is మన రాహుల్ గాంధీ గారు అంటే అపోజిషన్ పార్టీ కూడా ఈ ఈ స్టే ఈ డెసిషన్ మీద కొంచెం హార్ష్గా రియాక్ట్ అవుతున్నారు. లైక్ మోనోసైడ్ అని చెప్పి కూడా మన మేనకా గాంధీ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో దాని గురించి కూడా ఈ వీడియోలో మాట్లాడడం జరుగుతుంది. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, సో ఎండ్ వరకు చూడండి. తీసుకున్న డెసిషన్ ప్రకారం జేఆర్ పర్దివాలా గారు కానీ ఆర్ మహాదేవన్ గారి బెంచ్ ద్వారా ఈ కేసు అనేది జరగడం జరిగింది. సో ఈ కేసులో ఏంటంటే ఎయిట్ వీక్స్లో విత్ ఇన్ ఎయిట్ వీక్స్లో మనకి ఆల్మోస్ట్ మనకి ఢిల్లీ ఎన్సీఆర్ డాగ్స్ అని షిఫ్ట్ చేస్తాము అని ఒక ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో అదంత ఈజీ థింగ్ అంటే అది అంత ఈజీ అని చెప్పను, ఎందుకంటే విత్ ఇన్ ఎయిట్ వీక్స్లో ఒక క్లాన్ అంటే ఒక బంచ్ ఆఫ్ డాగ్స్ ఉన్నాయి, అంటే ఆల్మోస్ట్ వన్ మిలియన్ డాగ్స్ ఉన్నాయి, అంటే టెన్ డాగ్స్ ఉన్నాయి. టెన్ ల్యాక్స్ డాగ్స్ని షిఫ్ట్ చేయడం అనేది చాలా ఇంపాసిబుల్ థింగ్. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రాన్స్పోర్ట్ చూసుకోవాలి, ఓ పక్క మనం దానికి ఇవ్వాల్సిన షెల్టర్ కూడా ఆలోచించాలి. ఎందుకంటే టెన్ ల్యాక్స్ అంటే మినిమం పర్ డాగ్ ఒక టెన్ స్క్వేర్ ఫీట్ వేసుకున్నా మీ యావరేజ్గా మినిమంగా అంత స్పేస్ రిక్వైర్ ఉంటుంది. సో ఆ రకంగా చూసుకుంటే ఆల్మోస్ట్ వన్ మిలియన్ డాగ్స్కి ten million square feet of area కావాలి. సో ఆ ఏరియా ఢిల్లీలో ఉంది అంటే కొన్ని సర్వే ప్రకారంగా అయితే ఢిల్లీలో ప్రస్తుతానికి అంత డాగ్స్ కోసం ఇచ్చే స్పేస్ లేదని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఇది కూడా గవర్నమెంట్ దృష్టిలో చూసుకోవాల్సిందే. బట్ ఏ డెసిషన్ తీసుకున్నా సరే అవన్నీ చూసుకుని తీసుకోదన్న ఎన్సీఆర్లో విత్ ఇన్ ఎయిట్ వీక్స్లో షిఫ్ట్ చేస్తా అని చెప్పారు. ప్లస్ ఇనిషియల్ ఫేజ్లో ఒక ఫైవ్ థౌసండ్ డాగ్స్ షిఫ్ట్ చేసి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అలా షిఫ్ట్ చేస్తాను కూడా చెప్పారు. సో నిజానికి ఢిల్లీలో అంత స్పేస్ ఉందా అంటే ఆలోచించాల్సిన విషయం యాక్చువల్లీ. సో షిఫ్ట్ చేయడానికి అంత స్పేస్ ఉందా అంటే, సో తర్వాత మనం చూసుకోవాల్సిన విషయం ఏంటంటే యాక్చువల్లీ అసలు గవర్నమెంట్కి అంత స్పేస్ ఉందా ఇవన్నీ కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్ ఏం చెప్తుంది అంటే the first thing దీనివల్ల పబ్లిక్ హార్మ్ ఉండదు, సో ర్యాబీస్ వైరస్ కూడా అంత ర్యాపిడ్గా స్ప్రెడ్ అవ్వదు అని చెప్పి చెప్తుంది. యాక్చువల్గా ఈ డెసిషన్ తీసుకోవడం కారణం కూడా one of the main reason rabies virus. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటాం యాక్చువల్లీ ఒక స్పోర్ట్స్ పర్సన్ కూడా ర్యాబీస్ వైరస్ చూసి చనిపోయారు అని చెప్పి I think news కూడా చాలా వైరల్ అయింది, ఆ క్లిప్ కూడా వేస్తాను. అయితే అలాగే ర్యాబీస్ వైరస్ అనేది దానికి ప్రస్తుతానికే మన ప్రపంచంలో ఎక్కడ క్యూర్ లేదు. సో ఇన్ కేస్ ఆఫ్ ఆ డాగ్స్ వల్ల ర్యాబీస్ వైరస్ వల్ల ఆల్మోస్ట్ ఉంది అంటే వరల్డ్ మొత్తం మీద ఈ ర్యాబీస్ డెత్ కేసులో. సో దీన్ని రెడ్యూస్ చేయడం కోసం అని చెప్పి ఈ స్ట్రే డాగ్స్ ని మనం ఎక్స్పోర్ట్ అదే I think relocate చేస్తున్నాం అని చెప్పి గవర్నమెంట్ చెప్తున్న మాటలు అన్నమాట. సో దీనికి చాలా మంది చాలా మంది లైక్ అపోజిషన్ కానీ సెలబ్రిటీస్ కానీ కొంచెం రివర్స్ గా మారుతున్నారు అనమాట. లైక్ ఎలా అంటే చేయడం కరెక్టా మోనోసైడ్ అని చెప్పి ఒక కక్షతో చేస్తున్నారని చెప్పి, సో ఒక్కొక్కరు ఒక్కొక్కటి అంటున్నారు. బట్ గవర్నమెంట్ చెప్తున్న మాట అయితే ప్రకారం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు వస్తున్న బాగా కాంట్రవర్సీ ఏంటంటే the first of all A B C రూల్ని ఎందుకు వైలేట్ చేశారు అంటున్నారు. సో ఏబీసీ రూల్ అంటే ఏంటో తెలుసుకుందాం ప్రస్తుతానికి. ఏబీసీ రూల్ అంటే the animal birth control twenty twenty త్రీలో ఇది అమౌంట్ చేయడం జరిగింది. దీన్ని యూజ్ చేసే యానిమల్స్ ఒక ఎంతమంది ఉన్నారు, ఎన్ని డాగ్స్ని వాడతారు అన్నమాట. యాక్చువల్గా సిఎస్విఆర్ మెథడ్ అంటే ఏంటి అంటే capture, sterilize, vaccinate and return. C S V R అంటే ఫుల్ ఫామ్. సి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఒక డాగ్ నువ్వు క్యాప్చర్ చేసి దాన్ని నువ్వు స్టెరిలైజ్ చేసి వ్యాక్సినేట్ చేసి ఎక్కడైతే క్యాప్చర్ చేసావో అక్కడ రిటర్న్ చేయాలి. సో ఇదే దీని ఒక ప్రాసెస్. సో ఇది ఉండగా మళ్ళీ ఈ డెసిషన్ ఎందుకు అంటే when it comes to like ఇది ఇది ఫెయిల్ అవడం వల్ల ఈ డెసిషన్ తీసుకుంటారని చా ఫెయిల్ అవడం వల్ల ఈ డెసిషన్ తీసుకున్నారని చెప్పి చాలా మంది అంటున్నారు. సో దాని గురించి కూడా ఆలోచించాలి. సో ఇక్కడ ఇంకోటి the numbers numbers అనేవి చాలా చాలా షాకింగ్ నెంబర్స్ ఉన్నాయి ఇక్కడైతే. ఎందుకంటే యాక్చువల్గా డాగ్ బైట్స్ అంటే డాగ్ పాపులేషన్ అనేవి ఎస్టిమేషన్గా ఆల్మోస్ట్ ఢిల్లీ ఎన్సీఆర్లో మాత్రమే టెన్ ల్యాక్ డాగ్స్ ఉన్నాయి, అంటే వన్ మిలియన్ డాగ్స్ ఉన్నాయి. ఇంకా అలా కాకుండా మనకి గురుగాంలోని ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌజండ్ డాగ్స్ ఉన్నాయి. సో అలానే గజియాబాద్లో కూడా మనకి ఫార్టీ ఎయిట్ థౌజండ్ డాగ్స్ ఉన్నాయి. సో ఒక్కదరే కాదు, నోయిడా అయితే one point five lakh dogs ఉన్నాయి. సో మనం ఇలా ఇండియా మొత్తం అని చేయడం కష్టం, బట్ ఎన్సీఆర్లో ఢిల్లీ ఎన్సీఆర్లో ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఒక ఫండ్స్ ఇవన్నీ రేస్ కూడా చేస్తారు. సో అదంతా మనం నెక్స్ట్ స్టెప్లో మాట్లాడుకోవచ్చు. బట్ ఇప్పుడు వచ్చేసరికల్లా వీళ్ళు ఢిల్లీ ఎన్సీఆర్లో మాత్రమే ఈ డాగ్ రీలొకేషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. విత్ ఇన్ ఎయిట్ వీక్స్లో చేస్తామని చెప్తున్నారు. దీన్ని గవర్నమెంట్ ఏం చెప్తుందంటే యాక్చువల్లీ అసలు డాగ్స్ అనేవి బయట ఎవరు చేస్తాయి మ్యాక్సిమం అంటే లో ఎకనామికల్ పీపుల్, లైక్ ఎకనామికల్ కొంచెం లో ఉన్న వాళ్ళే డాగ్స్ బైట్స్ని ఆల్మోస్ట్ ఫేస్ చేస్తున్నారు అన్నమాట, డాగ్ బైట్స్ని. సో వాళ్ళకి ఎక్కువ ర్యాబీస్ వస్తుంది. సో మీరు రీసెంట్గా కూడా చూసుంటారు, ఎలాగంటే ఆల్మోస్ట్ ఒక స్పోర్ట్స్ పర్సన్ వినౌట్ రీసెంట్గానే అతను కూడా ర్యాబీస్ చనిపోయారు. యాక్చువల్గా ర్యాబీస్కి క్యూర్ అనేది కూడా లేదు. So it's a very very dangerous disease కూడా. సో దీని నుంచి ప్రివెంట్ చేయడం కోసమే ఈ డెసిషన్ తీసుకుని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. సో దీని గురించి ఆలోచన చేస్తుంది. అసలు షెల్టర్ సరిపోయే ప్లేస్ ఉందా అంటే అది మనం డిస్కస్ చేయాల్సిందే. ఎందుకంటే డాగ్ అనేది ఆల్మోస్ట్ ఒక టెన్ స్క్వేర్ ఫీట్ కావాలని చెప్పి వాళ్ళు డిస్కస్ చేయడం కూడా జరిగింది. ఇంకేంటంటే మనకి ఢిల్లీలోని ఒక్క స్టెరిలైజింగ్ హోమ్ కూడా లేదు ఆల్మోస్ట్. సో గుర్గాంలో ఆల్మోస్ట్ ట్వంటీ సారీ ట్వంటీ కాదు టూ స్టెరిలైజింగ్ హోమ్స్ ఉన్నాయి, అంటే ఏబీసీ ప్రోగ్రామ్స్వి. సో అందులో కూడా ఒక వంద డాగ్స్ మాత్రమే ఉంచే కెపాసిటీ ఉంది. ఢిల్లీలో కూడా ఉన్నాయి, లేవని చెప్పను, బట్ అందులో కూడా మ్యాక్సిమం ఒక రెండు వేల ఐదు వందల డాగ్స్ మాత్రమే స్టెరిలైజ్ చేసే కెపాసిటీ ఉంది. సో ఇప్పుడు ఈ వన్ మిలియన్ డాగ్స్ని ఏం చేస్తారని చెప్పి the major problem ఈ గవర్నమెంట్ ఏది ఉంది అంటే యాక్చువల్గా అయితే ఆ గవర్నమెంట్ మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఈ వన్ మిలియన్ డాగ్స్ని ఎక్కడ పెడతారు. సో ఈ ప్రాబ్లంకి రిసొల్యూషన్ కూడా ఏదో ఆలోచించే ఉంటుంది, ఆలోచించుకుని డెసిషన్ తీసుకోవద్దు. సో దాన్ని కూడా మనం సపోర్ట్ చేయాలి. అట్ ఫైనల్లీ మనం ఏంటంటే యాక్చువల్గా అసలు డాగ్ బైట్స్ గురించి అంత సీరియస్ తీసుకోవడం కారణం ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో ఆల్మోస్ట్ ఆరు వేల ఆరు వందల తొంభై ఒక్క కేసులు ఉన్నాయి డాగ్ బైట్స్ నుంచి ర్యాబీస్ కోసం. అంటే రిజిస్టర్ అయిన మాత్రమే, రిజిస్టర్ అయిన చాలా ఉన్నాయి బట్ అవన్నీ ఎక్స్పోజ్ అవ్వలేదు. బట్ రిజిస్టర్ అయిన మొత్తం ఆరు వేల ఆరు వందల తొంభై ఒక్క కేసులు మాత్రమే. ఎప్పుడైతే వన్ ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ త్రీకి వచ్చిందో అది ఎలాగైందంటే ఆల్మోస్ట్ ర్యాపిడ్గా ఫైవ్ ఇంటూ త్రీ టైమ్స్ పెరిగిపోయినట్టుగా ఆల్మోస్ట్ పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కేసుల వరకు వచ్చేసింది dog bite case. So when it comes to like twenty twenty ఫోర్కి వచ్చినప్పటికీ అది twenty five thousand one twenty కేసెస్గా వెళ్ళిపోయింది అనమాట. ఎప్పుడైతే when it comes to like January twenty twenty ఫైవ్లో మాత్రం అంటే ఇయర్ ఒక మంత్లో మాత్రమే almost three thousand one ninety six cases అనేవి రిజిస్టర్ అయ్యాయి. అంటే ఇక్కడే మీకు ఆలోచించవచ్చు అంటే మనం డాగ్ బైట్స్కి మనం అంతగా ఎక్స్పోజ్ అవుతున్నామా అని. సో దీన్ని ప్రివెంట్ చేయడం కోసం గవర్నమెంట్ అనేది ఒక డెసిషన్ తీసుకుంది. అలాగనే ఇది ఏమీ తక్కువ నెంబర్ కూడా కాదు, almost two seventy seven percentage ఎక్కువగా బయటికి ఎక్స్పోజ్ అవుతున్నాం by compare to twenty twenty two నుంచి. అంటే రెండు వేల ఇరవై రెండు నుంచి చూసుకుంటే మనం డాగ్ బైట్స్కి ఆల్మోస్ట్ మనం two two twenty seventy seven sorry two seventy seven percentage ఎక్కువగా మనం ఎక్స్పోజ్ కూడా అయ్యాం అవని చెప్ప. తర్వాత గ్లోబల్గా చూసుకుంటే ఆల్మోస్ట్ ఇండియన్ పాపులేషన్లో అంటే ఓన్లీ ఇండియన్ మెంబర్సే thirty six percent dog bites expo expose అయ్యారు. ఆల్మోస్ట్ థర్టీ సిక్స్ పర్సెంటేజ్ అంటే almost eighteen thousand to twenty thousand మధ్యలో ఉంటారు. సో ఇంతమంది రీసెంట్గా ర్యాబీస్ వారు చనిపోయారని చెప్పి రిజిస్టర్ అయింది గ్లో గ్లోబల్గా చెప్తుంది. మెయిన్ కాంట్రవర్సీ ఏంటంటే ఏబీసీస్ కూడా సరైన ఫండ్సింగ్ ఫండింగ్ అనేది ఇవ్వలేదు మనం తర్వాత త్రీ మంత్స్ నుంచి. ఇంకోటి ఎన్జిఓస్ కూడా తన పర్సనల్ ఫండ్స్ వాడుకుంటూ అప్పటి వరకు జరిపాయి. తర్వాత మనం వాస్తవాన్ని చూసుకుంటే ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయడానికి కూడా మనకి సమ్ అమౌంట్ ఆఫ్ ఫండ్ కావాలి. ఎందుకంటే అక్కడ బిల్డింగ్స్ బిల్డ్ చేయడం కానీ సపరేట్ దానికంటూ ట్రైనర్స్ కావాలి, దాని సపరేట్ డాక్టర్స్ కావాలి చూడడానికి, విత్ అన్నీ చేయాలి అంటే some amount of man power కావాలి. సో వాళ్ళకి పేమెంట్ లేకుండా మ్యాన్ పవర్ కూడా రాదు. సో వాళ్ళ పేమెంట్ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయాలంటే వితిన్ ఎయిట్ వీక్స్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా చాలా కష్టమే. సో ఇవన్నీ గవర్నమెంట్ ఎలా ఓవర్కమ్ చేస్తుంది. తర్వాత మనం చూసుకున్నట్టయితే గ్లోబల్లో కూడా ముప్పై ఆరు శాతం వరకు మన ఇండియన్సే చనిపోతున్నారు ర్యాబీస్ వల్ల. సో ఈ కేసుని సీరియస్గా తీసుకోవడానికి కారణం కూడా అదే. ఎందుకు అంటే గ్లోబల్గా ముప్పై థర్టీ సిక్స్ పర్సెంట్ చనిపోతున్నారంటే ఆల్మోస్ట్ థర్టీ సిక్స్ అనేది చాలా తక్కువ పర్సెంట్ అయితే కాదు. ఆల్మోస్ట్ పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల మంది చనిపోతున్నారు. సో అంతమంది చనిపోతున్నారు కాబట్టి ఈ ఇష్యూని కొంచెం గవర్నమెంట్ సీరియస్గా తీసుకోవడం జరిగింది. అది ఓన్లీ రిజిస్టర్ ప్రకారం, అంటే ఒక గవర్నమెంట్ రికార్డ్ ప్రకారం పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు, ఇంకా దానికంటే ఎక్కువ కూడా ఉండొచ్చు రిజిస్టర్ అవ్వనిది అన్అఫీషియల్గా. ఎందుకంటే ఆల్మోస్ట్ డాగ్ బైట్స్కి ఎవరు అటెండ్ అవుతారంటే the main thing ఎవరు అటెండ్ అవుతారంటే లో ఎకనామికల్ పీపుల్ మాత్రమే. సో కొంతమంది కేసు పెడతారు, కొంతమంది కేసు పెట్టరు కాబట్టి సో ఇది మనం చెప్పలేం. సో అలాగే గవర్నమెంట్ నుంచి కూడా అపోజి అపోజిషన్ అయిన మన కాంగ్రెస్ పార్టీ లీడర్ అయిన రాహుల్ గాంధీ గారి నుంచి కూడా మనకి ఇది వచ్చింది, ఏది మనకి అపోజిషన్ వచ్చింది, ఏదో మోనోసైడ్ అని చెప్పి. అలాగే మన సెలబ్రిటీస్ నుంచి కూడా ఆల్రెడీ లెటర్ కూడా రాశారు సీఏకి. సో ఇంకా నెక్స్ట్ స్టెప్ అయితే ఏం తెలీదు, బట్ ఎంతవరకు అయితే మాత్రం ఎయిట్ వీక్స్ షిఫ్ట్ చేస్తుందని చెప్తున్నారు. సో చూడాలి.